ఒక వ్యక్తి ముందు ఎప్పుడూ రెండు దారులు ఉంటాయి, ఏ దారిని ఎంచుకోవాలి? ఈ వ్యక్తి హిమాచల్ ప్రదేశ్లో ధిరైనా అనే ప్రాంతంలో ఒక చిన్న పల్లెటూరులో ఉన్నాడు. చాలా పేద కుటుంబం. వీరి అమ్మ నాన్న ఇద్దరు కూడా కూలి పని చేస్తుంటారు. ఆ బాబు మాత్రం స్కూల్కి వెళ్తున్నాడు. కేవలం రెండున్నర రూపాయల ఫీజు కట్టే పరిస్థితి లేక స్కూల్ మానేయాల్సి. ఆ బాబు కూడా పని చేయడం మొదలుపెట్టాడు, పనికి వెళ్తున్నాడు. కానీ ఆ బాబు చూస్తే ఎలా ఉంటాడు తెలుసా? చాలా ఎత్తుగా ఉంటాడు, చాలా బలిష్టంగా ఉంటాడు. చూస్తే వంద మందిలో నిలబడ్డా కనబడతాడు. అతను పనికి వస్తున్నాడంటే నా దగ్గర పని చేయమంటే నా దగ్గర పని చేయమని అందరు పిలిచేవారు. రోజుకి అందరికి ఇచ్చే కన్నా ఎక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఎంతో తెలుసా? ఐదు రూపాయలు. బాగా కష్టపడుతున్నాడు, రోజులు గడుస్తున్నాయి, యువకుడుగా మారాడు. యువకుడుగా మారిన తర్వాత ఇక్కడ కాదు, ఊళ్ళే ఉంటే కాదు, ఇక్కడ నుంచి పట్టణానికి వెళ్ళి అక్కడ ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటాడు. అక్కడ నుంచి సిమ్లా వెళ్తాడు. అక్కడికి వెళ్తే తనకి జాబ్ వస్తుంది. ఏంటిది? సెక్యూరిటీ గార్డ్గా తీసుకుంటారు. అప్పుడు ఏం జరిగిందంటే సిమ్లాలో పంజాబ్ నుంచి ఒక పోలీస్ ఆఫీసర్ ఒక టూరిస్ట్ లాగా సిమ్లా వస్తాడు. ఆ సిమ్లాలో ఆ పోలీస్ ఆఫీసర్ తిరిగేటప్పుడు ఈ బాబు మీద, ఆ యువకుడి మీద తన చూపు పడుతుంది. చూడగానే ఆగిపోతాడు. ఏంటి ఇలా ఉన్నాడు, ఇంత భారీగా ఉన్నాడు, చూడగానే ఇంప్రెస్ అయిపోతాడు. వెళ్ళి పరిచయం చేసుకుంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. నువ్వు పంజాబ్ వస్తావా అని అడుగుతాడు. ఎందుకు అంటే నేను నిన్ను పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ చేపిస్తాను అంటాడు. ఆయన ఆలోచించాడు, ఇలాంటి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే ఇంకా పోలీసులు అంటే ఎలా ఉంటుంది, తడా. ఆ తర్వాత అతని గురించి చర్చ. ఒక వ్యక్తి చూస్తాడు, చూడగానే ఒక ఆలోచన వస్తుంది, ఇతన్ని ఒక రెజ్లర్ లాగా చేయాలి. ప్రపంచ దేశాల్లో రెజ్లింగ్ అంటే చాలా క్రేజ్, కానీ పూర్తి భారతదేశంలో ఒకడు కూడా రెజ్లర్ లేడు. ఇతన్ని చేస్తే అన్న ఆలోచన వచ్చింది. వెళ్ళి అడుగుతాడు. ఇతని తత్వం ఏంటి? తప్పించుకునే తత్వం కాదు, క్యూరియాసిటీ ఉంది, చెయ్యాలి, ఎదగాలి అని. హార్డ్ వర్క్ ఎంతైనా చేస్తాడు. నలుగురి కష్టమైనా పడటానికి సిద్ధంగా ఉన్నాడు, ఎంత కష్టమైనా పడతాడు, సరే అని ఒప్పుకుంటాడు. రెజ్లింగ్ ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. రెజ్లింగ్ బాగా ట్రైన్ అవుతాడు, బాగా హార్డ్ వర్క్ చేస్తాడు. ఎంత హార్డ్ వర్క్ చేస్తాడంటే చూసేవాడు చూసి భయపడిపోవాలి, చూస్తూ చూస్తూ అలసిపోవాలి. అతను ప్రాక్టీస్ చేసి చేసి అలసిపోయేవాడు కాదు. ఆ తర్వాత ఏమైంది, రెండు వేల మూడో సంవత్సరంలో ఆల్ క్లబ్ రెజ్లింగ్లో పార్టిసిపేట్ చేయడం కోసం అమెరికా వెళ్తాడు మొట్టమొదటిసారిగా. ఎప్పుడైతే రెజ్లింగ్ రింగ్లోకి దిగుతాడో అతన్ని చూసి పెద్ద పెద్ద రెజ్లర్ ఛాంపియన్స్ కూడా దడ పుడుతుంది అతను చూడగానే. భారతదేశం నుంచి మొట్టమొదటి రెజ్లర్ అడుగు పెట్టాడు. అక్కడ వచ్చిన ప్రతి రెజ్లర్ని కూడా ఓడించేసేసాడు. ఆ తర్వాత ఏమైంది చూడండి, రెండు వేల ఆరో సంవత్సరంలో భారతదేశం నుంచి మొట్టమొదటి వ్యక్తి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూఈ కాంట్రాక్ట్ సైన్ చేశాడు. మొట్టమొదటి వ్యక్తి భారతదేశం నుంచి.
అప్పటికి రెజ్లింగ్ ప్రపంచంలో బిగ్ షాట్స్ ఎవరు, ఛాంపియన్స్ ఎవరు అంటే ఒక వ్యక్తి బిగ్ షో. బిగ్ షో అంటే ధడా. అలాంటి రెజ్లర్. మరొక వ్యక్తి ఎవరు? Mark Henry. అతనంటే అతని గేమ్ చూడాలంటే ప్రజలు వేల మంది ఎదురు చూస్తుంటారు. అలాంటి రెజ్లింగ్ ఛాంపియన్. మరొక వ్యక్తి బతిస్తా. ఈ ముగ్గురు ఛాంపియన్స్. ఎప్పుడైతే మన భారతీయుడు అడుగు పెట్టాడో బిగ్ షోకి చుక్కలు చూపించేశాడు. మార్క్ హెన్రీని కుప్పకూలే విధంగా కొట్టేశాడు. బతిస్తా పరిస్థితి ఎలా అయిపోయిందంటే రింగ్ వదిలి పారిపోయే పరిస్థితి వచ్చేసింది. ఎవరా భారతీయుడు? ఎవరు? The great Khali, strongest man of India. అతని జీవితంలో ప్రతి స్థితిలో కూడా రెండు దారులు ఉన్నాయి. గమనిస్తే నా ఊరు వదిలిపెట్టి ఏం వెళ్తానులే అనొచ్చు. అతని ఆ హార్డ్ వర్క్ చేయకుండా పని దొంగగా ఉన్నట్లయితే ఈ రోజు నూట యాభై కేజీలు కాదు ఐదు వందల కేజీల బరువు పెరిగేవాడు, దేనికి పనికి రాకుండా ఉండాడు. అవునా కాదా? కష్టపడితే ఎగ్జాంపుల్ ఇలా ఉంది, హార్డ్ వర్క్ చేసే ఎగ్జాంపుల్ ఇలా ఉంది. నీ గురించి ప్రపంచం మాట్లాడుతుంది, పెద్ద పెద్ద ఛాంపియన్స్ నీ ముందు తలదించేస్తారు. ప్రతి మనిషి ముందు రెండు దారులు ఉంటాయి. ప్రయత్నించేట మొదలుపెట్టావు, నీ ఎగ్జామ్స్ కానివ్వచ్చు, నీ బిజినెస్ కానివ్వచ్చు, నీ జాబ్ కానివ్వచ్చు, నీ లైఫ్ రిలేషన్స్ కానివ్వచ్చు, వెళ్ళేటప్పుడు రెండు దారులు ఉంటాయి. వదిలి పారిపోతావా, నిలబడతావా? ఈరోజు ఒక గొప్ప ఛాంపియన్గా భారతదేశాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. రెజ్లింగ్ ప్రపంచానికంటే ఒక పల్లెటూరులో నుండి ఒక బాలుడు కాదా? అతనికి ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది? లేదు కదా. ఆయన హార్డ్ వర్కే ఆయన కేర్ ఆఫ్ అడ్రస్, ఆయన క్యూరియాసిటీయే ఆయన కేర్ ఆఫ్ అడ్రస్. నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటి? లెజినెసా, హార్డ్ వర్కా? చేద్దాంలే చూద్దాంలే అన్నదా నీ కేర్ ఆఫ్ అడ్రస్, యా క్యూరియాసిటీ నీ కేర్ ఆఫ్ అడ్రస్?